Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. Good morning all of you. I'm fine, I'm good, I'm health. Thank you universe. Gratitude, gratitude, gratitude. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో చెక్ చేద్దాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నెంబర్ వచ్చేసి eight seven one two nine seven zero five eight four. Okay, ఇప్పుడు ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకుంటున్న వాళ్ళకి thank you, thank you so much, thank you universe. Gratitude, gratitude, gratitude. జడ్జిమెంటే వచ్చింది, జడ్జిమెంటే. సో రహస్యాలు కానీ ఏదైనా సరే మీ మనసులో ఏదైనా పెట్టుకుంటే అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. ఓకే, ఎదుటి వాళ్ళకు మీకంటూ కొన్ని దా దాపరికాలు ఉంటాయి, ఎదుటి వాళ్ళకి అన్నీ చెప్పాలి అనుకోరు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు టారో రీడర్స్ అయి ఉండొచ్చు, ఇంట్యూషన్ పవర్ ఉన్న వాళ్ళు ఉండ అయి ఉండొచ్చు, హీలింగ్ హీల్ చేసే విధానం వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. ఓకే, ఒక మంచి పొజిషన్లో ఉండొచ్చు, సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్ ఏదైనా సరే మీకు పేషెన్స్ ఎక్కువ. బట్ ఏదున్నా సరే పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా ఉంటారు. మీ లోపల దాచాల్సినవి చాలా దాచుకొని ఉంటారు. ఓకే, సో ఏదైనా మీరు డెస్టినీకి వదిలేశారు, జడ్జిమెంట్ కోరుకుంటున్నారు, మీరు లీడ్ చేస్తున్న లైఫ్ ఎలాంటిదైనా సరే అది మీ చూస్తున్న వాళ్ళని బట్టి ఉంటుంది. అందులో నుంచి బయటకు రావాలి అనుకుంటున్నారు, జడ్జిమెంట్ కోరుకుంటున్నారు. శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది ఈరోజు? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Four of wands, nice. Six of wands, oh the moon, the sun. Thank you universe. Gratitude, gratitude. Nice. ఎవరి ఎనర్జీస్ చాలా బాగా వచ్చేసాయి. Thank you universe. Gratitude, gratitude.
చాలా పేషెన్స్గా మీరు పడిన కష్టానికి కానీ, మీరు చూపిస్తున్న దేనిపైన అయినా కూడా, వర్క్ పరంగా అయినా, హెల్త్ పరంగా అయినా, ఒక పెంటికల్స్ పరంగా అయినా, అరే ఎమోషన్స్ పరంగా అయినా, వీడియో చూస్తున్న వాళ్ళకి మీకు తగిన ఫలితం రాబోతుంది. మా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. Thank you universe, gratitude, gratitude, gratitude. మీకు ఈ వీడియో చూసే టయానికి నేను ఎంతకాలం ఇలా కష్టపడాలి, నేను ఒక రిలేషన్లో ఎన్ని రోజులు ఇలా కష్టపడాలి, నేను చేస్తున్న హార్డ్ వర్క్కి నాకు గుర్తింపు లేదా, నా రిలేషన్లో గుర్తింపు లేదా, లేదా నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా, ఒక బిజినెస్ చేస్తున్నా, ఎందులోనైనా ఏం చేస్తున్నా కూడా నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, నాకు శ్రమకు తగ్గ ఫలితం లేదు, అసలు వస్తుందా రాదా అని చెప్పేసి అని రకరకాలుగా మనం ఆలోచిస్తుంటాం. ఓకేనా? ఈ సిచ్యువేషన్ ఎలాంటిదైనా కొంతమంది కొంతమంది చూసేవాళ్ళు మనీ కోసం ఆలోచిస్తున్నారు, ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడాలని ఆలోచిస్తుంటారు, కొంతమంది మనుషుల కోసం ఆలోచిస్తుంటారు, ఇద్దరి మధ్య సఖ్యత లేదని ఆలోచిస్తుంటారు, ఒక్కొక్కరు ఎంత కష్టపడుతున్న ఇయర్స్ అయినా స్టెప్లే ముందుకెళ్ళలేకపోతున్నామని అనుకుంటారు. ఇలా ఇలా రకరకాలుగా రకరకాలుగా ఆలోచిస్తుంటారు. అది మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఓకే, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసేసింది, స్వార్డ్స్ వచ్చేసింది. సో ఇక్కడ మీ రిలేషన్లో కానీ మీ మీ ఆలోచనలో కానీ ఒక ప్ర ప్లెజెంట్ చూడబోతారు ఈరోజు. ఎమోషన్స్, హ్యాపీనెస్, ఎక్కడికన్నా సరదాగా గడపటం కానీ, మ్యారేజ్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి ఈరోజు గుడ్ న్యూస్ ఏదో వినబోతారు. మ్యారేజ్ అనే దాంట్లో మీకు మ్యారేజ్ మీకు నచ్చిన వాళ్ళతో మ్యారేజ్ ఫిక్స్ అవ్వబోతుంది. ఓకేనా? ఓకే, ఒక రకంగా మీ ఎమోషన్స్, మీరు ఆలోచించే విధానము, ఇల్లు కట్టుకోవాలన్న కళ కూడా నెరవేరబోతుంది. ఆ విషయంలో విక్టరీ సాధించాను అనుకుంటున్నారు. ఖచ్చితంగా నా నేను ఈ పలానా రోజు కష్టపడ్డాను, ఇప్పటి నుంచి కష్టపడుతున్నా, దానికి తగ్గ ఫలితం మూల్యం నాకు చెల్లట్లేదు అని చెప్పేసి అని ఆలోచించే వాళ్ళకి ఇలా అయితే మీకు ఆ భగవంతుడు ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఓకేనా? ఆ విషయంలో మీకు ఏదో గ్రోత్ కనపడుతుంది. ఒక ఒక సినారియో. ఇంకో సినారియో, రిలేషన్లో కమిట్మెంట్ ఇవ్వట్లేదు మీ పర్సన్. ఆ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఎమోషన్ కూడా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఏజ్ పరంగా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. అలాంటి వ్యక్తుల దగ్గర నుంచి కమ్యూనికేషన్ లేదు, మిమ్మల్ని గుర్తించట్లేదు, మీకు లాంగ్ టైం రిలేషన్ అని చెప్పట్లేదు అనుకునే వాళ్ళకి మీకు మీ రిలేషన్ లాంగ్ టైం ప్రొ ప్రొలాంగ్ అయ్యి కమిట్మెంట్ మీ పర్సన్ తీసుకొని వస్తారు. ఒక సినారియో చేస్తున్న జాబ్లో కానీ చేస్తున్న బిజినెస్లో కానీ చాలా గ్రోత్ అనేది కనపడుతుంది. ఈరోజైతే ఒక ప్రజెంట్లోనైతే ఉంటారు. ఒక సినారియో వచ్చేసేసి ఇంత హ్యాపీనెస్ ఉన్న గతం తాలూకు పట్టుకొని వేలాడుతుంటారు. ఓకే, గతం తాలూకు పట్టుకొని వేలాడుతుంటారు. ద మూన్కు క్లారిఫికేషన్ ఇవ్వండి.
సిక్స్ ఆఫ్ కప్స్, గతం తాలూకు పట్టుకొని వేలాడుతుంటారు. ఆ గతంలో పడ్డ బాధలన్నీ తలుచుకుంటుంటారు. ప్రజెంట్లో ఉన్న సంతోషాన్ని మర్చిపోతారు. మీరు ఇంత సిక్స్ సిక్స్ అనేది కనపడుతుంది గ్యాస్. మార్నింగ్ మార్నింగే డబల్ సిక్స్ డబల్ సిక్స్ అని కింద అఫర్మేషన్ రాయండి. మీకు ఫోర్ అనే నెంబర్ సెంటిమెంటల్ ఉంటే ఫోర్ అని కూడా రాయండి, ఓకేనా? విక్టరీ సిక్స్ అంటే. సో మీరు అనుకున్నది సాధించానని బాధతో సంతోషంతో కూడుకున్న ఆ బాధ వస్తుంటుంది, ఆనంద బాష్పాలు అంటారు చూడు. సో అది అయితే ఆ విధంగా చాలా హ్యాపీగా అయితే ఎవరి ఎవరి ఎనర్జీస్ తెలియదు, అంత చక్కటి ఒక బ్రైట్ అనేది కనపడుతుంది. ద సన్తో ఎంత ఈ రోజంతా ఉల్లాసంగా ఉంటారంటే అన్ని ప్రతీది గుడ్ న్యూస్లే ఉంటారు. ప్రతీది మీరు మాట్లాడే కన్వర్జేషన్ కానీ, మీతో మాట్లాడే వాళ్ళు కానీ, మీ ఆలోచనలు కానీ చక్కగా ఇలానే ఉంటుంటాయి. కానీ ఎంత ఆనందంగా ఉంటున్నా మనసు లోపల గడిచిపోయిన గతాన్ని, పడ్డ కష్టాన్ని అప్పుడప్పుడు నెమరేసుకుంటారు కదా, మనుషులం కదా, నెమరేసుకోవాల్సిందే. ఆనందంలో కూడా అప్పుడప్పుడు సాడని వెతుక్కుంటారు, అదే మానవ జన్మ. అయితే అలా వెతుక్కుంటుంటారు అన్నట్టు. ఎట్టకేలకైతే జడ్జిమెంట్ వచ్చినందుకు, హై ప్రిస్టెస్ వచ్చినందుకు చక్కగా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది రాబోతుంది. చక్కగా గుడ్ సైకిల్ అనేది స్టార్ట్ అవబోతుంది, గుడ్ కర్మ అనేది స్టార్ట్ అవబోతుంది. Thank you universe, gratitude gratitude gratitude. Outcome ఇవ్వండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి universe. Spirit and guidance ancestors outcome ఇవ్వండి. The world, the lovers. ఒక సైకిల్ ఎండ్ అవుతుంది, ఒక సైకిల్ స్టార్ట్ అవుతుంది, ఒక ప్రశాంతత, ఒక పీస్. రాధే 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 కృష్ణ రాధే రాధే. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. శ్రీమాత్రే నమః. ఓకే, సూపర్. క్లైమ్ చేసుకోండి మా ఈ ఈ రీడింగ్ మీరు క్లైమ్ చేసుకోండి. మార్నింగ్ మార్నింగ్ ఎవరు చూస్తున్నారు? ద లవర్స్తో చాలా ఒక పీస్, ఒక ప్రశాంతత. మీ మనసుతో, మీ సోల్తో మీరు మాట్లాడుకోండి. మీ సోల్కి ఒక తృప్తినివ్వండి. మీ అంతరాత్మతో మీరు మాట్లాడుకోండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని వినండి. ఓకేనా? దానికి అలా వినాలి అంటే మెడిటేషన్ చెయ్యండి. మీ ఆత్మను మీరు తృప్తిపరచుకుంటే మీరు హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేసుకుంటారు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ద వరల్డ్తో మీకు రానున్న రోజుల్లో చాలా విక్టరీ సాధిస్తారు. ఎందుకంటే because మీరు ఇలా ప్రశాంతంగా ఒక హెరపెంట్తో చక్కటి దారులు వెతుక్కొని, ఓకేనా, మూడు కార్డ్స్ వచ్చాయా? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్తో మీరు వెళుతున్న దారులు కానీ, మీరు ఎంచుకున్న మార్గం కానీ ఒక పీస్గా, ఒక ప్రశాంతంగా, ఒక పాజిటివ్ మైండ్తో మీరు వెతకండి. కళ్ళ ముందు మీకు ప్రతి దారులు కనపడతాయి. ఓకేనా? మీరు వెళ్ళే దారులు చక్కగా క్లీన్ అయిపోతుంటాయి అన్నట్టు. ఎందుకు? మీ మైండ్, మీ ఆలోచన, మీ మీరు వెళ్ళే దారి ప్రతీదీ ఒక ప్రశాంతంగా మీరు ఆలోచించే విధానం కానీ ప్రశాంతంగా కానీ చూసుకుంటే ప్రశ్నకి సమాధానం పక్కనే ఉంటుంది. ఓకేనా? మీరు వెతుకుతున్నది మీ ముందే ఉంటుంది, మీకు కనపడుతుంటుంది. ఓకే, ఒక అద్భుతమైన అవకాశం ఏదో ఇస్తున్నారు యూనివర్స్ మీకు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో చాలా గ్రోత్ అనేది మీరు చూడబోతున్నారు. ఎంత ఎంత అసలు మామూలుగా రాలేదు. క్లైమ్ చేసుకోండి. ఓకేనా? క్లైమ్ చేసుకోండి. Thank you universe, gratitude, gratitude, gratitude. చెప్పండి ఏంజల్స్, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఈరోజు ఎలా ఉండబోతుందో మా యూవర్స్కి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Romance, success, be assertive, recovery. Relation పరంగా కానీ మీరు చూస్తున్నా కూడా మీ రిలేషన్లో కూడా రొమాన్స్ రాబోతుంది. సక్సెస్, లైఫ్లో సక్సెస్ చూడబోతున్నారు. చక్కగా ఉంది. మార్నింగ్ మార్నింగే చాలా పీస్ ఉంది రీడింగ్. ఓకేనా? ప్రశాంతత అనేది అది మనకు మనమే ఇచ్చుకోవాలి, ఎవరు ఇవ్వరు. ఏది ఏమైనా సరే వెళ్తున్న దారి కానీ, చేసే పని కానీ, చేసే బిజినెస్ కానీ ఏదైనా మనసు పెట్టి చెయ్యండి. ప్రతి పనిని భగవంతుల మన మన చేసే పనిని భగవంతుడితో సమానం అనుకొని, ఆ చిన్న పని అయినా పెద్ద పని అయినా, రూపాయి అయినా రెండు రూపాయలు ఎంత వస్తుంది అన్నది కాదు, దానికి ఎంత మనం ప్రాధాన్యత ఇస్తున్నామో, దానికి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నామో మనం చేసే పనికి అనేది గుర్తుపెట్టుకోండి. ఒక పని విషయమైనా, ఒక వ్యక్తి విషయమైనా, ఒక బిజినెస్ అయినా సరే, ఒక రిలేషన్ అయినా, ఏదైనా సరే. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. క్లైమ్ చేసుకోండి. I claim this positive reading. Thank you universe, gratitude, gratitude అని చెప్పండి. డబల్ సిక్స్ డబల్ సిక్స్ అని అఫర్మేషన్ రాయండి, లేదంటే డబల్ ఫోర్ డబల్ ఫోర్ అని అఫర్మేషన్ రాయండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నంబర్ వచ్చేసి eight seven one two nine seven zero five eight four. ఓకేనా? Thank you. God bless you. Bye.